Hey hi viewers, welcome back our channel. మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ కొట్టండి, మీ యొక్క అభిప్రాయాలు మా కామెంట్ రూపంలో తెలియజేయండి. andhrapradesh రాజకీయాల్లో ఇప్పుడు డిప్యూటీ సీఎంగా ఉన్న పవన్ కళ్యాణ్ను తొలగించి మంత్రి నారా లోకేష్కు ఆ బాధ్యతలు ఇస్తున్నారంటూ ప్రచారం జరుగుతుంది. అయితే కూటమి ప్రభుత్వంలో కీలక పాత్ర వహించిన జనసేనాని డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించారు. అయితే డిప్యూటీ సీఎంగా బాధ్యతలు స్వీకరించినప్పటి నుండి ప్రజలకు అందుబాటులో, ప్రజలకు కావాల్సిన పనులను ట్రైబల్ ఏరియాల్లో తిరుగుతూ ప్రతి ఒక్కరి సమస్యను తెలుసుకొని అప్పటికప్పుడే పరిష్కరిస్తున్న డిప్యూటీ సీఎం మీద కొంతమంది కన్ను పడింది. అయితే డిప్యూటీ సీఎం హోదాలో Pawankalyan చేస్తున్న కార్యక్రమాలపై ఈర్ష్య పెంచుకున్న కొంతమంది డిప్యూటీ సీఎం హోదా నుండి తనను దింపేయాలన్నట్టు ఒక ప్లాన్లు చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే ఈ విషయానికి వస్తే Pawankalyan గారు గెలిచినప్పటి నుండి ఏమాత్రం తీరిక లేకుండా మంచి పనులు చేస్తూ ప్రజలపై ప్రేమను మమకారాన్ని కురిపిస్తూ మంచి విషయాలపై పట్టు ఉన్న Pawankalyan ప్రజలకు సేవ చేస్తున్నారు. అయితే కొత్త డిప్యూటీ సీఎంగా నారా లోకేష్ను నియమించి ఈ యొక్క పదవిని తనకే అప్పగిస్తారన్నట్టు ప్రచారం జరుగుతుంది andhrapradesh లో. అయితే దీని వెనుక చంద్రబాబు కూడా రాజకీయం చేస్తున్నట్టు తెలుస్తుంది. అయితే నారా lokesh ప్రస్తుతం IT మరియు విద్యాశాఖ మంత్రిగా andhrapradesh కి సేవలు అందిస్తున్నాడు. అయితే నారా lokesh కూడా చంద్రబాబు తనయుడుగా మరియు గతంలో IT and పురపాలక శాఖ మంత్రిగా పనిచేసిన అనుభవం ఉంది కనుక మంగళగిరి ఎమ్మెల్యే గెలిచినప్పటి నుండి నారా lokesh కూడా చాలా దూకుడుగా వ్యవహరిస్తూ ప్రజలపై ప్రేమను పెంచుకొని ప్రజా సమస్యలను పరిష్కరిస్తున్నాడు. అయితే జనసేనాని కూడా ఇలా చేస్తుండడంపై నెక్స్ట్ జనసేనాని ప్రభుత్వం ఒంటరిగా ఏర్పాటు చేస్తుంది అనే ఉద్దేశంతో ఇప్పుడు ఉన్న tdp ప్రభుత్వం అలా చేస్తుంది అని ఒక చిన్న టాక్. అయితే Pawankalyan దీనిపై ఏమంటాడో చూడాలి. అయితే డిప్యూటీ సీఎం హోదాలో Pawankalyan తీసేస్తే మరి ఆ నారా lokesh ఆ పదవి అలంకరణ చేయబడడం ద్వారా నారా lokesh కూడా మంచి పేరు సంపాదించుకొని నెక్స్ట్ సీఎం హోదాలో నారా లోకేష్ను దింపే విధంగా తెర వెనుక మంత్రాలు జరుగుతున్నాయి. అయితే నారా lokesh గతంలో కూడా పార్టీలో అనేక పదవులు చేపట్టి చంద్రబాబు తనయుడుగానే కాకుండా నారా lokesh వ్యక్తిగతంగా యువగళం అనే పాదయాత్ర చేపట్టి ప్రజలకు దగ్గరయ్యాడు. ఈ విషయంపై చంద్రబాబు ఏం చేస్తారో తెలియాల్సి ఉంది.